హాయ్ హలో రైతు సోదరులందరికీ నమస్కారం అండి. ప్రజెంట్ ఎపిసోడ్ 4 అండి. బొప్పాయి సాగు ఎవరైతే చేస్తున్నారో వాళ్ళ కోసం వీడియో తీయడం జరిగింది. అయితే అంతకుముందు నేను వచ్చేసి 1, 2, 3 తీయడం జరిగింది. చాలా మంచి రిజల్ట్ కూడా వచ్చింది వాటి వల్ల కూడా. అయితే 4 అనే ఎపిసోడ్ తీయడం దేనికి కారణం అంటే మనకి 3 నెలల, 4 నెలల, 5 నెలల ఎవరైతే పంట కాలం ఉన్నారో ఈ యొక్క సాగు అనేది వాళ్ళకి వచ్చే సమస్య మనం చూసుకుంటే పూతలో పురుగు, పై ముడత, కింది ముడత, వైరస్ వచ్చే అవకాశం, గుడ్డు అంటే దోమ గుడ్డు పెట్టడానికి ఎలా నివారణ మనం చేసుకోవాలి, ఇవన్నీ మనకి కాపాడుకుంటేనే పూత దశ ఆగిద్ది, క్రాప్ వచ్చే సెట్టింగ్ కూడా వస్తుంది మనకి. ఇవన్నీ ఉంటే మనకి ఎటువంటి పంట సాగు ఉండదు. మనకి పూతలో పురుగు ఉన్నా పూత రాలిపోద్ది. మళ్ళీ ఆకుల మీద మచ్చలు అంటే గుడ్డు ఉన్నా కూడా దోమ యొక్క తెల్లదోమ గుడ్డు ఉన్నా కూడా ఆకు మొత్తం వైరస్ వచ్చే అవకాశం ఉంటుంది. వీటన్నిటికీ నివారణ చేసుకోవాలి. చేసుకుంటేనే మనకి పంటలో ఆదాయం ఉంటుంది కాబట్టి చెప్తున్నాను. ఇవి ఎవరికైతే ఉన్నారో ఇవి చూసే వాళ్ళు ఖచ్చితంగా మన వీడియో వాళ్ళు ఫాలో అయ్యేటోళ్ళు కూడా కామెంట్ చేయండి, రిప్లై ఇవ్వండి, వాటికి మందు కూడా చెప్తాను. ప్రజెంట్ వాళ్ళ మందులు చూసుకుంటే ఒకటి మనకి పూతలో పురుగు శాతం ఎక్కువగా ఉంది అనిపిస్తే మీకు ఒక ఆకుల మీద కానీ ఆకు పై భాగం కింద భాగం సరే పూతలైనా సరే పూత పక్కనైనా సరే ఉండి ఉంటే లద్దె పురుగు సన్న పురుగు అయినా సరే బజురుగా అనే మందు స్ప్రే చేసుకోండి. బజురుగా చాలా మంచి మందు అండి. ఆ మందుతో మీకు ఎటువంటి పురుగు అయినా సరే ఖతం అవుతుంది. ఇంకా మనం చూసుకుంటే అంటే మీకు పురుగు లేకున్నా చాలామంది పురుగు సమస్య పోయి వేరే సమస్య ఉంటుంది. అది ఏంటంటే మనకి ఆకులు కోడి తెగులు ఆకులు అని చెప్పేసి లేకుంటే వైరస్ అనే ఆకులు అని చెప్పేసి చాలామందికి ఉంటుంది. వాటికి వచ్చేసి మనం చూసుకుంటే ఫైటోగోల్ అనే ఉంటుంది మనకి. ఫైటోగోల్ మందు అనే దేనికంటే మనకి 250 గ్రామ్స్ అయితే వాడుకోవాలి ఎకరాకి వచ్చేసి. అది వచ్చేసి మనకి పై ఆకుల పైన గుడ్లు పెడతాం, తెల్లదోమ వచ్చేసి గుడ్లు పెట్టడం వల్ల మనకి ఏంటంటే ఆకు మొత్తం కూడా మనకి బొక్కలు లెక్క ఉండడము, మళ్ళీ ఆకులు పత్రహరితమేమో గజ్జి గజ్జిగా ఉంటాం, మనకి వైరస్ వచ్చే ప్రభావం లెక్క ఉంటుంది. కాబట్టి మనకి వాటి యొక్క నివారణకైతే ఫైటోగోల్ వాడుకోండి, చాలా మంచి మందు అండి. అది కూడా చూసుకుంటే ఇంకా మనం చూసుకుంటే వైరస్ వచ్చే అవకాశం చాలా మందికి ఉంటుంది. మనకి వైరస్ ఇవన్నీ కూడా వైరస్ అసలు ఎందుకు వస్తుంది అంటే మనకి గడ్డి శాతం ఎక్కువ ఉంచుకున్నా కూడా ఎక్కువ దగ్గర దగ్గర మొక్కలు ప్లాంట్ పెట్టినా కూడా వైరస్ వచ్చే అవకాశం ఉంది. ఇంకా మన నీడ ప్రభావం ఎక్కువ ఉన్నా కూడా వైరస్ వచ్చే అవకాశం ఉంది. ఇంకా మనం చూసుకుంటే వాటర్ కంటెంట్ ఎక్కువ ఇచ్చినా కూడా వైరస్ వస్తుంది. ఈ వైరస్ ఇవన్నీ వైరస్ వచ్చే అవకాశాలు కాబట్టి వీటి నుండి మేము పంట కాపాడుకోవాలి కష్టం. కాబట్టి జిన్ని అనే మందు కూడా ఉంటుంది మనకు. జిన్ని అనే మందు వచ్చేసి 40 గ్రామ్ అయితే వాడుకోండి. జిన్ని వచ్చేసి మనకి ఏమంటే గజ్జి ముడత ఎక్కడ ఉన్నా కూడా ఆకులు మనకి మిర్చి మిరప కానివ్వండి బొప్పాయి కానీ దేనికైనా సరే వాడుకోవచ్చు. మీకు జిన్ని అనే మందు 40 గ్రామ్స్ చాలండి, అది చాలా తక్కువ రేట్ వచ్చేస్తుంది.
చాలా మంచి మందు. అది కూడా మీకు చూసుకుంటే ఎటువంటి మీకు గజ్జి ముడత సరే బెస్ట్ అయితే రిజల్ట్ పనిచేస్తుంది. అది ముందు వచ్చేసి మీకు. ఇంకా మనం చూసుకుంటే ఇవన్నీ కాదు, ఫైతోగోల్ కాదు, జిన్ని కాదు, మాకు పై ముడుతుంది, కింది ముడుతుంది, వైరస్ లేకుండా పై ముడుతుంది మా యొక్క ఆకులు, బొప్పాయి ఆకులు కింద ముడుతుంది, ఆకులు ముడత లేకుండా సార్ మాకు అలా అనుకుంటే మీరు పావనపుత్ర యాడ్ చేసుకోవచ్చు. పావనపుత్ర కూడా మీకు పై ముడత, కింది ముడత, ఎర్రనల్లి, తెల్లనల్లి, తెల్లదోమ కూడా చాలా మంచిగా పనిచేస్తుంది అది వచ్చేసి మనకి. సో మన వీడియో నచ్చుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీకు అర్థం కాకపోతే మళ్ళీ రిప్లై ఇవ్వండి, కామెంట్ రిప్లై ఇవ్వచ్చు. మన పర్సనల్ నెంబర్ కూడా ఫోన్ చేయొచ్చు, కామెంట్ చేయొచ్చు. మందులు దొరకపోయినా కూడా మనకు ఫోన్ చేయండి, ఖచ్చితంగా కూడా దీని గురించి మనం చెప్పగలుగుతాము. ఎందుకంటే చాలామంది అంటున్నారు వీడియో వచ్చేసి మనకి మందుల ప్రమోషన్ గురించి కాదండి, జస్ట్ ఏంటంటే మనకి పంట మీద ఎక్కువ అనుభవం ఉండడం వల్ల మనకి ఏంటంటే ఎక్కడెక్కడ మంచి మందులు ఉన్నాయి, ఒక మందుకి ఒక మందుకి మనం ఎటువంటి ప్రాబ్లమ్స్ రికవర్ చేసుకోవచ్చు దాని గురించే మనం చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఎన్నో సంవత్సరాల నుంచి అనుభవం అంటే దగ్గర 7 to 8 years నుంచి బాగా అనుభవం ఉంది. అనుభవం సమస్య కాదని మనకి ఒక మందుకి ఎటువంటి మందు పిచికా చేస్తే అంటే ఒక పురుగు సమస్యకి ఎటువంటి మందు పిచికా చేస్తే లాభం ఉంటుందని చెప్పేసి టెక్నికల్ చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఇది ఎటువంటి ప్రమోషన్స్ కాదండి. ఎందుకంటే ఒక మీకు అనారోగ్యం ఉంది అంటే పంటకి దాన్ని బట్టి చెప్పడం జరుగుతుంది కాబట్టి చెప్తున్నాను. ఈ యొక్క మీకు ఎటువంటి సరే పంట వైరస్ గురించి అయినా సరే, తెల్లదోమైనా పురుగైనా ఎటువంటి సమస్య ఉండని పప్పాయ గురించి చెప్పడం అయితే జరుగుతుంది. కాబట్టి సో ఇంకెవరికైనా ప్రాబ్లమ్స్ ఉంటే కామెంట్ చేయండి, కంపల్సరీ చెప్తాను. Bye friends.